హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. మీకు కనుక నా ఛానల్లో నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో కూర చేసే టైం లేదు అన్నప్పుడు, మనకి ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఈ విధంగా వెజిటబుల్ రైస్ చేయండి. టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి ఫాస్ట్గాను అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి, టమాటో, క్యారెట్, బీట్రూట్, ఆలు వీటన్నిటిని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. ముందుగా మనం ఈ రైస్ చేయడానికి ఒక గిన్నె తీసుకుని దానిలోకి టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి నేను ఎక్కువగా ఏ మసాలాలు వేయడం లేదు. రెండు బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి అవి కొంచెం వేగి మంచిగా స్మెల్ వస్తున్న, బాగా వేగినట్టుగా మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత టమాటోస్ వేయాలి. టమాటోస్ కూడా వేసి వీటిని కొంచెం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమాటోస్ కూడా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు, క్యారెట్, బీట్రూట్ వీటన్నిటిని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ముక్కలు చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ బట్టి టేస్టీగా ఉంటాయి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, ఆ స్కిప్ మిస్ అయింది. తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి మీరు ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అది కొత్తిమీర వేసేసి మూత పెట్టి ఈ విధంగా బాగా తెరులుతున్న సమయంలో మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా కొంచెం ఇంకా అయిపోయింది, రైస్ అయిపోతుంది అనుకున్న టైంలో లాస్ట్లో ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల వెజిటబుల్స్ అన్నీ ఒక దగ్గరే లేకుండా రైస్ మొత్తానికి బాగా అడ్జస్ట్ అవుతాయి. తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే వెజిటబుల్ రైస్ రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా తినేయాలనిపిస్తుంది కదా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నేను దీనిలోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ రైతా చేశాను. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. వెజిటబుల్స్ తినని పిల్లలు ఈ విధంగా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.